వాళ్ళు దద్దమ్మను చేసి నువ్వు దిద్ద నేర్పకు, దారి దరిద్రంలో పడి ఉన్నవురా కేసీఆర్. దండయాత్ర సిగ్గులోన మునిగి ఉన్నవు, హద్దులు మారిన సిద్ధం నేర్చుకోవురా. జనం మారుతే ఈ జగతి మారురా, కాలము కష్టం అంటే నీకు తెలియదు, కష్ట పాలనలో నా రాజ్యమున్నది. జనం మారుతే ఈ జగతి మారురా. వారి గుద్దల అమ్ముంటే నేను ఒకటే చెప్తానా, ఈ వందల సభాముఖంగా రైతులకు కా అకాల వర్షం వచ్చి నష్టపోయిన పొలాలకు ఐదు వేలు మూడు వేలు సాయం చేయమని మన గుద్దల దమ్ముంటే ఇంటికొక్క లీడర్ వస్తాడు, ఇంటికొక్క నాయకుడు వస్తాడు, వాడకొక్క ఎమ్మెల్యే వస్తాడు, ఎంపీ వస్తాడు, లీడర్లు వస్తారు. నేను మాట్లాడుతున్నా, ఇలా కేసీఆర్ కు సవాల్ చేస్తున్నా నేను. నువ్వు కొట్టుకపోయిన రైతుల పొలాలకు కొంత నష్టపరిహారం రైతు గట్టిరా బిడ్డ అని అడుగుతున్నా నేను. ఇవాళ నేను ఇంత జనానికి నువ్వు చేసేది ఏమున్నది బిడ్డ?
అలా మాట్లాడతాను. అలా ఇస్తాను తెలుగులో ఇస్తాను ఆగు ఇట్లా.
నువ్వు నువ్వు ఈ ఒక్క దళితునికి పది లక్షలు ఇస్తావు అంటే నేను సంబరపడతా, కానీ దళితుని ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఇద్దరో ఒక్కడో ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
ఐదు వేల ఉద్యోగం ఈ బిడ్డ అని అడుగుతానా నేను. పది లక్షలు మేము అడుగుతలేము, ఐదు వేల ఉద్యోగం ఈ గవర్నమెంట్ కు ఐదు లక్షల ఐదు వేల ఉద్యో ఐదు వేల రూపాయల ఉద్యోగం ఇస్తే మా జీవితాంతం మా కొడుకు మమ్మల్ని చదువుకుంటాడు అని మేము కోరుతున్నాం.
ఆ, ఆ, ఆ. చదువుకున్న వాళ్ళు అట్లనే ఉండవచ్చు.
ఆ నువ్వు ఈ మబ్బ పెట్టిన కళ్ళబుల్ల మాటలు చెప్పి పది లక్షలు ఇస్తానంటే దళితులను కట్టడి చేసి అరిచేతుల బెల్లం పెట్టి మోచేతుల నాకి అద్దు అని చెప్తున్నా నేను.
అంతే కష్టాలు
పది లక్షలు మేము అడగలేదు, నువ్వు ఇచ్చిన అవసరం లేదు.
రెండు పెట్టినట్టు నడమ. ఆ,
మా దళిత కుటుంబానికి ఒక్కొక్క ఇంటికి ఉద్యోగం ఇవ్వమని అడుగుతున్నా నేను.
అంతే.
దళిత కుటుంబంలో చదువుకున్న బీడీ బిఎస్టి అన్ని చేసిన వాళ్ళకు నీ దమ్ముంటే ఒక్కొక్క ఉద్యోగం ఇయ్యి, ఒక్కొక్క కంపెనీలు పెట్టి ఆ కంపెనీలల్లా ఇన్ని కోట్ల రూపాయలు ఈ హుజూరాబాద్లో పెట్టాల్సిన అవసరం లేదు.
ఇంటి ఇంటికొకడకు. ఆ,
ఈ రూపాయలన్నీ తీసుకొచ్చి ఈ హుజురాబాద్ మండలంలో ఎక్కడ ఒక కంపెనీ ఏర్పాటు చేసి ఒక వేల మందికి ఉద్యోగం ఇవ్వమని అడుగుతాను.
ఆ.
కేసీఆర్ నిన్ను నేను సవాల్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఒక దళితుల్ని, నాకు పది లక్షలుగా నాకు గుంట భూమి లేదు, నాకేమి ఇచ్చినావు బిడ్డ అని అడుగుతున్నా.
చదువు
దళితుడు అంటే ప్రతి కులంలో ఉన్నారు దళితుడు, గుంట లేనోడు ఉన్నాడు, ఇల్లు లేనోడు ఉన్నాడు.
అంతే. కుల కుల అన్నారు.
వానికి ఈ బిడ్డ నా ఒక దళితుల కుటుంబానికి కాదు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నావు, మూడు ఎకరాల భూమి కాదు బిడ్డ, ఇవాళ పది లక్షలు మా దళితులకు ఇస్తున్నావు కదా, ఇంకా ఇరవై ఆరు లక్షలు బాగు నాకు అద్దు అని చెప్తున్నా నేను.
ఆ, చదువుకోవడం
పది లక్షలు మేము అడగలేదు, నువ్వు ఇచ్చిన అవసరం లేదు.
రెండు పెట్టినట్టు నడమ. ఆ,
మా దళిత కుటుంబానికి ఒక్కొక్క ఇంటికి ఉద్యోగం ఇవ్వమని అడుగుతున్నా నేను.
అంతే.
దళిత కుటుంబంలో చదువుకున్న బీడీ బిఎస్టి అన్ని చేసిన వాళ్ళకు నీ దమ్ముంటే ఒక్కొక్క ఉద్యోగం ఇయ్యి, ఒక్కొక్క కంపెనీలు పెట్టి ఆ కంపెనీలల్లా ఇన్ని కోట్ల రూపాయలు ఈ హుజురాబాద్లో పెట్టాల్సిన అవసరం లేదు.
ఇంటి ఇంటికొకడు ఆ,
ఈ రూపాయలన్నీ తీసుకొచ్చి ఈ హుజురాబాద్ మండలంలో ఎక్కడ ఒక కంపెనీ ఏర్పాటు చేసి ఒక వేల మందికి ఉద్యోగం ఇవ్వని అడుగుతాను.
ఆ,
కేసీఆర్, నిన్ను నేను సవాల్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఒక దళితుల్ని, నాకు పది లక్షలుగా నాకు గుంట భూమి లేదు, నాకేమిచ్చినావు బిడ్డ అని అడుగుతున్నా.
చదువు
దళితుడు అంటే ప్రతి కులంలో ఉన్నారు దళితుడు, గుంట లేనోడు ఉన్నాడు, ఇల్లు లేనోడు ఉన్నాడు.
అంతే. కుల కులాలు ఉన్నారు.
వానికి ఈ బిడ్డ నా ఒక దళితుల కుటుంబానికి కాదు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నావు, మూడు ఎకరాల భూమి కాదు బిడ్డ, ఇవాళ పది లక్షలు మా దళితులకు ఇస్తున్నావు కదా, ఇంకా ఇరవై ఆరు లక్షలు బాగున్నావు అని అడుగుతున్నా.
ఆ, చదువుకోవడం
ఎందుకు తెలుసా? మూడు ఎకరాల భూమి ఇవ్వడంలో ఎకరానికి పన్నెండు లక్షలు ఉన్నది బిడ్డ, మాకు గుంట భూమి లేదు, మూడు ఎకరాల భూమి ఇచ్చేది వంగ పది లక్షలు మభ్య పెడుతున్నావు మమ్మల్ని.
చదువుకున్న వాళ్ళందరూ అట్లనే ఉన్నారు.
మూడు ఎకరాలు ఇస్తే ఇంకా ఇరవై ఆరు పది లక్షలు ఇస్తున్నావు, ఇప్పుడు ఇంకా ఇరవై ఆరు లక్షలు బాగుంటావు బిడ్డ అని అడుగుతానా, హెచ్చరిస్తున్నా నిన్ను కేసీఆర్. నీ దమ్ముంటే ప్రతి దళితుని ఇంటికి వచ్చి నువ్వు చెక్ చేసుకొని నీ గుండె మీద చేసుకొని నువ్వు సీఎం చేస్తాను మా దళితుల్ని. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దళితులందరికీ పాదాభివందనం చేస్తానా. వాడు మనకి ఇంక ఇరవై ఆరు లక్షలు బాగుంటాడు బిడ్డ, పది లక్షలు ఇస్తున్నాను సంబరపడకుర్రి. నేను సిద్ధంగా చెప్తున్నా, చెప్పేది నువ్వు మూడు ఎకరాలకు ముప్పై ఆరు లక్షల రూపాయలు అవుతాయి, మనకు భూమి ఇయ్యలేవాడు. ఇలా పది లక్షలతోటి మమ్మల్ని మళ్ళా మభ్య పెడుతున్నా నేను అడుగుతున్నా. ఇవాళ పది లక్షలు కాదు, ఇంక ఇరవై ఆరు లక్షలు బాగుండా నేను చెప్తున్నా. మనసు పూర్తయి మడిపిల్ల సాక్షి చెప్తాను, నేను ఒక దళితుణ్ణి, నాకు గుంట భూమి లేదు. నువ్వు రైతు బంధు వేస్తున్నావు, ఎవరికి వేస్తున్నావు? వందల ఎకరాలకు వేస్తున్నావు, వెయ్యిల ఎకరాలకు వేస్తున్నావు, గుంటలలోనికి ఏమి ఇస్తున్నావు బిడ్డ అని అడుగుతానా కేసీఆర్. ప్రతి కులానికి నేను, నా ఒక్క దళితునికి కాదు, గొల్లలు ఉన్నారు, కురువలు ఉన్నారు, సాకలు ఉన్నారు, మంగళోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ప్రతి లేనోడు దళితుడే, వారికి డబ్బులు నువ్వు ఖచ్చితంగా ఇయ్యాలని సవాల్ చేస్తున్నా. ఇవాళ ఏ టిఆర్ఎస్ నాయకుడు వచ్చిన నేను అడ్డుకున్నా సిద్ధంగా ఉన్నా. హరీష్ రావు దిష్టి బొమ్మను మడిపిల్ల తలగబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. దళితుల్ని ఇక్కడ తలగబెడతా, రేపు తరిమి కొడతా బిడ్డ అని అడుగుతున్నా. నిన్ను తరిమి కొడతా, నేనే కొడతా, నాకు పది లక్షలు అవసరం లేదు.